Hi friends, welcome to Farmer Junction. Palnadu జిల్లా మాచవరం మండలం మాచవరం గ్రామంలో తిరుపతమ్మ మరియు గోపయ్య గారి ఇరవయో కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఎడ్ల పోటీలు నిర్వహించారండి. రెండు రోజులు, పద్నాలుగో తారీఖు ఈరోజు అండి న్యూ కేటగిరీ విభాగం నిర్వహించారండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. Varala Tejas sri Reddy Garu, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. ఎన్నో ప్రథమ బహుమతులు కైవసం చేసుకున్న గిత్తలండి ఇవి. మంచి ప్రదర్శన కనపరుస్తాయండి. ఎన్నో ప్రథమ బహుమతులు కైవసం చేసుకున్న జత అండి ఇవి. Varala Tejas sri Reddy Garu, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. పల్నాడు జిల్లా మాచవరం మండలం మాచవరం గ్రామానికి ఇచ్చేసాయండి ఈ జత న్యూ కేటగిరీ విభాగం ఆడడానికి. Farmer Junction యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుందండి.